Hello friends, welcome to Tridevi Cooking channel. Hello food lovers, ఇవాళ మీకు చూపించబోయే రుచిభరితమైన వంటకం అసలైన నెల్లూరి స్టైల్ చేపల పులుసు. ఈ వంటకానికి ప్రత్యేకత ఏమంటే మసాలా కాకుండా మాయ ఉంది. వేరే లెవెల్ టేస్ట్ కోసం వీడియో మిస్ అవ్వకుండా చూడండి. స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి గిన్నెని పెట్టుకోండి. ఇందులో సగం కప్పు వరకు నూనెను వేసుకోండి. నెల్లూరు చేపల పులుసుకు నూనె ఎక్కువగానే పడుతుందండి. నూనె బాగా వేడయ్యాక దాంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఆవాలు మెంతులు చిటపటలాడి కొద్దిగా వేగాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక ఒక గుప్పెడంతా కరివేపాకు ఆకులను వేసుకోండి. కరివేపాకు ఆకులు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కరివేపాకు దోరగా వేగాక 2 మీడియం సైజ్ టమాటీలను చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని వేసుకోండి. టమాటీ ముక్కలను కూడా కొద్దిసేపు బాగా కలుపుకుంటూ మగ్గనివ్వండి. టమాటీ ముక్కలు కూడా మగ్గాక దాంట్లో సగం స్పూన్ పసుపును వేసుకోండి. 3 పచ్చిమిరపకాయలను చిన్నగా ఘాటు పెట్టుకుని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోండి. చేపల పులుసులో కారం ఎక్కువే పడుతుందండి. మీరు తినే స్పైస్ ప్రకారం కారం పొడిని వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా వేగాక దాంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియా పొడిని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ కూడా బాగా వేగేలాగా కలుపుకోండి. నెల్లూరు చేపల పులుసులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయరండి. సగం స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా వేగాక ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని దాని గుజ్జును వేసుకోండి.
ఈ నెల్లూరు చేపల పులుసులో పులుపు కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కొద్దిగా ఎక్కువే వేసుకోండి. మీ దగ్గర పచ్చి మామిడికాయ ముక్కలు ఉంటే వాటిని కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అప్పుడు ఈ నెల్లూరు చేపల పులుసుకి ఇంకా రుచి పెరుగుతుందండి. ఇప్పుడు రుచికి సరిపడంత గల్ల ఉప్పును వేసుకోండి. దొడ్డుప్పు మాత్రమే ఈ పులుసులో వేసుకోండి. ఉప్పు కూడా పులుసులో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి పులుసును బాగా కలుపుకుని ఒక మూత పెట్టుకుని బాగా పులుసును మరగనివ్వండి. 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మూతను పెట్టుకుని పులుసును బాగా మరగనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని బాగా మరిగే ఈ పులుసులో నేను 3 కిలోల చేప ముక్కలను శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకుని కడుక్కున్నానండి. ఈ చేప ముక్కలను ఇప్పుడు బాగా మరిగే ఆ పులుసులో వేసుకోండి. చేపలు మన శరీరానికి చాలా మేలును చేస్తాయండి. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా అప్పుడప్పుడు చేపలను తింటూ ఉండండి. ఈ విధంగా పులుసులో నెమ్మదిగా ఒక్కొక్క చేప ముక్కను చాలా జాగ్రత్తగా వేసుకోండి. చేప ముక్కలను అన్నిటినీ వేసుకున్నాక వెంటనే కదపకూడదండి, విరిగిపోతాయి చేప ముక్కలు. చేప ముక్కలను ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని నెమ్మదిగా ఒక్కొక్క చేప ముక్కను మరొక వైపుకు తిప్పుకోండి. చేప ముక్కలను చాలా జాగ్రత్తగా తిప్పాలండి, లేదంటే విరిగిపోతాయి. చాలా డెలికేట్గా తిప్పండి. ఈ చేప ముక్కలను నెమ్మదిగా ఈ విధంగా ఒక్కొక్కటిగా తిప్పుకోండి. ఈ విధంగా అన్ని చేప ముక్కలను మరొక వైపుకు తిప్పుకున్నాక ఒక మూత పెట్టుకుని చేప ముక్కలు పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసుకుని చూస్తే స్పైసీ జ్యూసీ ఆథెంటిక్ టేస్ట్ మాటలలో చెప్పలేము, తింటేనే అర్థమవుతుందండి ఆ రుచి. స్పైసీ అంటేనే పులుసు, పులుసు అంటేనే నెల్లూరి చేపల పులుసు. ఈ టేస్ట్ మీ టంగ్ని టేక్ ఓవర్ చేస్తుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీరు ఫ్యాన్ అవ్వక తప్పదండి ఈ నెల్లూరు చేపల పులుసుకి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీలో ఎంతమందికి ఈ నెల్లూరు చేపల పులుసు అంటే చాలా ఇష్టమో లైక్ చేసి చెప్పండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.